This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. TG ఎస్పీడీసీఎల్లో సిఈగా retire అవుతున్న సాయిబాబా గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలో నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక సాధారణమైన అధికారిగా తన జీవితాన్ని ప్రారంభించి టీజీఎస్పీడీసీఎల్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన సాయిబాబా గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సాయిబాబా, అల్వాల్ బుల్లారం బజార్. అమ్మ పేరు శివరాజమ్మ, నాన్న పేరు కె స్వామి. నాన్న అటెండర్ ఉండే పోచంపాడు ప్రాజెక్టులో. మనం కష్టపడే తత్వం నేర్చుకున్నాం. మా ఫాదరు కష్టపడి మమ్మల్ని చదివించాడు. 10th class పోచంపాడులో చేశాము, ఇంటర్మీడియట్ నిర్మల్లో చేశాను, ఇంజనీరింగ్ ఏమో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ. నేను స్టార్టింగ్లో ఏఈగా నాగర్కర్నూలులో చేశాను. 1986 డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. 86 to 89 Nagar Kurnool, Telkapalli, Mahabubnagar district. 89 to 97 old city, Charminar, Moghalpura, Dabirpura, Santosh Nagar అన్నీ చేశాను ఏఈగా. ఏడీ ప్రమోషన్లో కొత్తగూడెం వెళ్ళాను 97. 2002 వరకు అక్కడే ఉన్నాను. 2002లో మళ్ళీ హైదరాబాద్కు ఆప్షన్లో వచ్చాను. వచ్చి స్కాడాలో జాయిన్ అయ్యాను. స్కాడాలో ఏడీగా జాయిన్ అయ్యాను. తర్వాత 3 ఇయర్స్ తర్వాత డిఈ ప్రమోషన్ వచ్చింది, డిడిపి రంగారెడ్డి. తర్వాత ఎస్సీ ఎనర్జీ యాక్ట్ వచ్చింది 2009లో. తర్వాత ఎస్సీ ఓల్డ్ సిటీ కూడా చేశాను. ఏఈగా అక్కడనే చేశాను, ఎస్సీ కూడా అక్కడనే చేశాను. ఈ ఓల్డ్ సిటీలో చేసినప్పుడు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఏఈగా అక్కడ చేసిన అప్పుడే అదే టైంలో నా మ్యారేజ్ అయింది 89లో. అక్కడనే మా పాప బాబా కూడా ఉంటారు. కాబట్టి ఓల్డ్ సిటీలో ఎప్పుడు చేసినా నేను ఎప్పుడు టెన్షన్ ఫీల్ కాలేదు, హ్యాపీగా చేశాను. ఆడుతూ పాడుతూ ఎలాంటి ప్రాబ్లం రాకుండా, అంటే డిపార్ట్మెంట్కి ప్రాబ్లం లేదు, మేము కూడా ఎప్పుడు టెన్షన్ తీసుకు. సీగా 2011లో సీగా అయ్యాను, సిఈ కమర్షియల్ కార్పొరేట్ ఆఫీస్. ఇక తర్వాత కమర్షియల్గా 6 ఇయర్స్ చేశాను. తర్వాత సిఈ మెట్రో జోన్, తర్వాత సిఈ మాస్టర్ ప్లాన్ మేడ్చల్ జోన్, తర్వాత ఆర్ఆర్ జోన్ ఇన్ఛార్జ్ చేశాను. చివరిగా సిఈ ఆర్ఐసి వెళ్ళాను. తర్వాత మా సీఎండి గారు ఇన్నేళ్ళ సర్వీస్ చేశారని చెప్పి సార్ మళ్ళీ నాకు వన్ మంత్ కోసానికి మెట్రో జోన్ ఇచ్చారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది అనుకోలేదు, కష్టపడి చదివి పైకి వచ్చాము. దాంట్లో గౌరవ అందరి సహకారం ఉంది, అమ్మనాయన సహకారము, డిపార్ట్మెంట్లో మన స్టాఫ్ సహకారం. వాళ్ళు ఏందే మేము ఇంత చేయలేము. ఏ క్యాడర్లో అయినా కానీ ఏఈలు, ఏడీలు, డీలు అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా సపోర్ట్ ఇస్తారు. మా భార్య పేరు స్వర్ణలత, కన్నం స్వర్ణలత. ఆమె మేము ఇంత కష్టపడినా మేము అర్థం చేసుకొని మనకేం కావాలో అని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంటి గురించి నేను ఆలోచించేవాడిని కాదు. పొద్దున్న వెళ్తే నేను నైట్ వచ్చేవాడు. ఎప్పుడు ఏదో బ్రేక్ డౌన్, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిందని ఎప్పుడు ఫీల్ ఉండేవాళ్ళం. ఇంట్లో అంతా ఆమెనే చూసుకునేది, పిల్లల్ని కూడా. నా అదృష్టమే. అండర్స్టాండింగ్ మేము ఏం చెప్పినా అర్థం చేసుకుంటుంది. మాకు ఇద్దరు బాబు పాప. బాబు పేరు శరత్చంద్ర, పాప ప్రియాంక. బాబు ఏమో ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాడు. రీసెంట్లీ మ్యారేజ్ అయింది. నా విజయాలు సమాజానికి టోటల్, తర్వాత ఈ కుటుంబం.